23వ అధ్యాయం 46వ వచనం.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి,
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి,
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నాలుగవ మాటలో కేకను గురించి వింటాం. చివరిగా ఏడవ మాటలో కేక వేసి గొప్ప శబ్దముతో, తండ్రి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అనెను. యేసుక్రీస్తు వారు శుక్రవారమునకు ముందు రాత్రి శిష్యులతో కలిసి గెత్సెమనకు వెళ్ళిన తరువాత ఆయనను బంధించిన తదుపరి అనేక మంది న్యాయాధిపతుల ఎదుట హాజరుపరచి చివరిగా ఆ అర్ధరాత్రి వేళ 12 గంటల సమయంలో కైసరు యొక్క ఇంటిలో ఉన్నటువంటి చెరసాలలో రాత్రి 12 గంటల మొదలు ఇంచుమించు ఉదయం 6 గంటల వరకు ఆ చెరసాలలో ఉంచబడటం జరిగింది. ఆ చెరసాల ఎలా ఉంటుందయ్యా అంటే, భూమి మీద ఆ కైసరు ఇంటికి పైభాగంలో ఒక 2 అడుగుల వైశాల్యములో ఒక రంధ్రం ఉంటుంది. ఆ రంధ్రము గుండా ఒక ఖైదీనో శిక్ష విధింపబడిన వారినో భూమిలోనికి జారవిడుస్తారు. దాని లోతు ఎంత ఉందయ్యా అంటే 40 అడుగుల లోతు. భూమి లోపల 40 అడుగుల లోతుకి ఒక పెద్ద గుహను తవ్వి ఒక 2 అడుగుల వెడల్పు కలిగినటువంటి ఆ రంధ్రము గుండా తాళ్లతో కట్టి ఆ వ్యక్తిని కిందకు జార విడుస్తారు. అప్పటికే కొరడాలు కొట్టబడ్డాయి, నిందించారు, ఆయన గాయపరచబడి ఉన్నాడు. ఆయనని ఇప్పుడు ఎక్కడ ఉంచారయ్యా అంటే 40 అడుగుల లోతు చీకటిలో ఉన్నాడు. ఉదయం 6 గంటల మొదలు ఇంచుమించు మధ్యాహ్నము 3 గంటల వరకు ఎన్నో పలుమార్లు ఆ సిలువను మోస్తూ, ఆ సిలువ శ్రమను అనుభవిస్తూ ఆయన వెళ్ళినటువంటి ఆ మార్గాన్ని మనం చూడగలిగిన వారంగా ఉంటూ ఉన్నాం. ఆ సిలువను గురించి మనం అనేక పర్యాయాలు ధ్యానించిన వారం లేదా చదివిన వారంగా ఉంటూ ఉన్నాం. ఆయన ఆ సిలువను మోసినటువంటి ఆ బైబిల్ పండితులు తెలియచేశారు. ఆయన బరువు కంటే ఎన్నో రెట్లు అధికమైనటువంటి బరువును ఆయన భరించినట్లుగా, తన శరీరమంతయు దున్నబడటమునకు అప్పగించి ఆయన మరణమవటాన్ని మనం గమనించగలిగిన వారం. అంతేకాదు, ఆయన ముమ్మారు ఆ సిలువను మోస్తూ, ఆ సిలువ మోయలేక తొట్రిల్లి పడిపోయినట్లుగా మనము చూడగలిగిన వారం లేదా ధ్యానించగలిగిన వారం. ఆ యొక్క సిలువను గురించి కనుక ఒక్కసారి మనం ఆ సిలువను గురించి కొన్ని కార్యాలను కనుక మనం చూస్తే, ఆ సిలువ 150 కిలోల బరువున్న సిలువ, 15 అడుగుల ఎత్తు, 8 అడుగుల వెడల్పు, ముప్పావు అంగుళం మందమున్న మేకులు, 8 అంగుళాల పొడవున్న మేకులు, 8 అంగుళాల పొడవున్న మేకు. ఆయన శరీరం అంతా దున్నబడింది. ఇప్పుడు ఆయన అంటా ఉన్నాడు, ఇంతటి వేదన మధ్యలో, ఇన్ని పోరాటాల మధ్యలో, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఈ చివరి మాటలు కూడా ప్రభు ఏం మర్చిపోలేదయ్యా అంటే తండ్రి చిత్తాన్ని మర్చిపోలేదు. ప్రసంగి గ్రంథంలో అంటాడు, 12వ అధ్యాయం 7వ వచనం,
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును.
మన్నైనది మరలా భూమికి చేరును.
ఆత్మ దాని దయచేసిన
ఆత్మ దానిని దయచేసిన
దేవుని యొద్దకు మరలా పోవును.
దేవుని యొద్దకు మరలా పోవును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈయన ఏం చేస్తా ఉన్నాడయ్యా అంటే, తండ్రి నీ చేతికి ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని తన ఆత్మను దయచేసిన తండ్రికి అప్పగిస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆ మాట పలకటంలో కూడా దాని వెనక ఉన్న ఆంతర్యం ఏంటయ్యా అంటే, ఇంతకు మునుపే చెప్పినట్లుగా ఈ ప్రాణాన్ని పెట్టడానికి, తిరిగి తీసుకొనటానికి నాకు సర్వ అధికారం ఉన్నదని పలికిన దేవుడు ఇప్పుడు ఆయనను బంధించామని, ఆయనను శిక్షించామని, లేదా సంఘ విద్రోహ శక్తిని నిర్మూలన చేసామని విర్రవీగుతూ ఉన్న వారి గర్వము నణచటానికి, మీరు కాదయ్యా నన్ను చంపుతూ ఉన్నది, మీరు కాదు, నేనే నా ఆత్మని చేస్తున్నానయ్యా అంటే నా ప్రభువుకు అప్పగించుకుంటూ ఉన్నాను. అనేక పర్యాయాల్లో మనం అనుకుంటాం, యూదులు సిలువ వేసిన వారిలో ఉన్నారు అని అనుకుంటూ ఉంటాం. అనేక పర్యాయాల్లో ఈనాడు బుద్ధి లేక ఆయన నాయనే రక్షించుకొనలేని వాడు ప్రభు ఎట్లయ్యాడు అని ప్రశ్నించే మూడోలోకంలో ఆయనను రక్షించుకొనలేక ఆయన దగ్గర ఆయనను రక్షించుకోవాలి అని అనుకున్నట్లయితే నువ్వు పడేవాడి పాటలో. నీ శ్రమను తప్పించటానికి తనను తాను అప్పగించుకున్నాడు. తన ఆత్మను ఆ శిక్షను భరించిన దేవునిగా నా ప్రభువు నిలిచినవాడు. ప్రపంచంలో దేవుళ్ళని చెప్పుకున్న ఎవరు కూడా తమను తాము దేవుళ్ళని ప్రకటించుకున్నారే తప్ప, ప్రాణం పెట్టినవాడు, ప్రాణాన్ని ప్రభువుకు అప్పగించిన వాడు, ప్రాణాన్ని జయించి లేచినవాడు నేను ఆరాధించుతూ ఉన్నటువంటి నిజ రక్షకుడైన యేసు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనకు ప్రాణము, తన ఆత్మను ప్రభువుకు అప్పగించుకుంటూ ఉన్నాడు. కీర్తనకారుడు ఒక చక్కని మాట అంటాడు. 90వ కీర్తనలోనికి వెళితే 90వ కీర్తన 10వ వచనం.
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును.
80 సంవత్సరములుగాను అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే,
అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును,
అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము.
మేము ఎగిరిపోవుదుము.
అని రెండో భాగాన్ని మాత్రం ఒకసారి చదవమ్మా.
అయినను వాటి వైభవము
అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే,
ఆయాసమే, దుఃఖమే, అది త్వరగా గతించును,
అవి త్వరగా గతించును, మేము ఎగిరి పోవుదుము.
మేము ఎగిరిపోదుము.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ పద సంబోధనను గనక ఒక్కసారి గమనిస్తే ఆయుష్కాలముల గురించి వర్ణించి అక్కడ అన్నాడు, అయినను వాటి వైభవము ఆయాసమే, వ్యర్థమే. వాటి అని అంటే మనుషులు అంటామా మాట? వాటిని తీసుకురండి అని మనుషులు అంటామా? వేటికి వాడతాం? అవి, అది, అవి, అది అనే సంబోధన దేనికి వాడతాం? వస్తువుకు వాడతాం. కానీ ఇక్కడ దేనికి వాడాడయ్యా అంటే
ఆయుష్కాలం, ఆయుష్కాలాన్ని.
మనిషి యొక్క ఆయుష్కు వాడాడు. ఆయుష్ ఎవరికి ఉంటుందయ్యా అంటే బ్రతికున్న వానికి. అంటే నీ శరీరం ఏంటయ్యా అంటే ఒక వస్తువు ఈ లోకంలోనికి. అందుకని భక్తుడు అన్నాడు, జీవితం అనేది అంతలో కనబడి ఇంతలో మాయమయ్యే నీటి ఆవిరి వంటిది. ఈ పూట మొలచి రేపెండిపోయేటువంటి గడ్డి పువ్వు వంటిది. అంటే ఈ శరీరానికి ప్రాముఖ్యత లేదు. ఈ శరీరం ఒక వస్తువే, ఇది తాత్కాలికమే. కానీ అక్కడ అంటాడు, మేము ఎగిరిపోవుదుము, మేము ఎగిరిపోవుదుము. ఎగిరిపోయి ఆత్మల గురించి చెప్పేసరికి మేము మాది అన్నాడు. దేహం దగ్గరకు వచ్చేసరికి మాది అనలా. దేహం దగ్గరకు వచ్చేసరికి వాటి.
70-80 సంవత్సరాల గురించి మాట్లాడింది ఈ దేహాన్ని గురించేగా. కానీ ఈ దేహం ఎవరిదయ్యా అంటే ఆయనది కాదు. ప్రస్తుతం వాడుకొనబడుతూ ఉన్నటువంటి వస్తువు అంతే. అయితే ఈ ఆత్మ ఏమవ్వాలి అంటే ప్రసంగి జ్ఞాని చెప్పినట్లుగా దీనిని దయచేసిన దేవుని యొద్దకు చేరాలి. దీన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరాలి అంటే ఇది ఏ విధంగానైతే నిర్మించబడిందో, ఇది ఏ విధంగానైతే తయారు చేయబడిందో అదే రీతిగా ఉన్నప్పుడు మాత్రమే తిరిగి చేరటానికి అవకాశం ఉంటుంది. మీ దగ్గర ఫోన్లు ఉంటాయి, వారంటీ ఉంటుంది, లేదా ఏ పనిముట్టైనా వారంటీ ఉన్నదానిని నువ్వు ఇంటి దగ్గర ఓపెన్ చేసి ఆ కంపెనీ వాడు పెట్టినటువంటి ఆ చిప్ తీసేసి ఏదో ఒక లోకల్ చిప్ పెట్టి అది పనిచేసేటట్లు చేసి తీసుకుని తయారీదారు దగ్గరికి వెళ్ళి, నాకు వారంటీ ఉందయ్యా, నాకు వారంటీ ఉంది, ఇది తీసుకొని కొత్తది ఇయ్యను. ఇస్తాడా? ముందు తీసుకుంటాడు, కానీ ఇప్పుడు ఏం చేస్తాడు? దాన్ని ఓపెన్ చేసి చూస్తాడు. ఇప్పుడు ఆయనకి ఏం తెలిసిందయ్యా అంటే అది ఉండవలసిన రీతిలో లేదు. చనిపోయినాక ఎటు ఆత్మ ఆయన దగ్గరికి వెళ్ళింది, ఎందుకంటే దాన్ని దయచేసి దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఈ వెళుతూ ఉన్న క్రమంలో ఆయన కోరుకున్న రీతిగా ఈ ఆత్మ వర్ధిల్లుతూ ఉన్నదా, ఈ ఆత్మ వర్ధిల్లుతూ ఉన్నదా, ఎదుగుతున్నదా లేదా, ఇది ఆయన దగ్గరకు చేరుతా లేదా అన్నది ప్రాముఖ్యం. కానీ ఈనాడు ఏమయ్యామయ్యా అంటే నశించిపోయేటువంటి శరీరానికి ఇచ్చినటువంటి సమయం, నశించిపోయేది మనది కానటువంటి దేహానికి ఇచ్చిన విలువ ఆత్మకు ఇవ్వలేకపోతా ఉన్నాం. ఆత్మకు ఇవ్వలేకపోతా ఉన్నాం. ఆత్మ దానికి అంతం లేదు, దానికి అంతము లేదు. ఈ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరకు వెళుతూ ఉంది. మొదటి పేతురు పత్రికలో 4వ అధ్యాయం 19వ వచనానికి వస్తే,
దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై
బాధపడువారు సత్ప్రవర్తన గలవారై
నమ్మకమైన సృష్టికర్తకు
నమ్మకమైన సృష్టికర్తకు
తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
అప్పగించు.
మన సృష్టికర్త ఎవరయ్యా అంటే నమ్మకమైన సృష్టికర్త. ఆ నమ్మకమైన సృష్టికర్తకు మన ఆత్మను ఏం చేయాలి? అప్పగించుకోవాలి. ఆ ప్రారంభంలో అంటాడు, దేవుని చిత్త ప్రకారము బాధపడువారు. అంటే ఆయన చిత్త ప్రకారం ఏముందయ్యా మన జీవితాల కంటే? బాధ ఉంది, వేదన ఉంది. కానీ ఆ వేదన మధ్యలో, బాధ మధ్యలో నీ ఆత్మను ఏం చేసుకోకూడదయ్యా అంటే బలహీనపరచుకొనకూడదు. శరీరం బలహీన పడిపోయిద్దని, శరీరం వేదన కలిగిద్దని ఏ విధంగానైతే ఈ శరీరానికి కావలసిన పోషకాలను, ఆహారాన్ని అందిస్తూ ఉన్నామో అదే రీతిగా ఆత్మకు కూడా ఏం కావాలయ్యా అంటే పోషణ అవసరం. ఈనాడు ఆత్మీయ పోషణ కరువైపోతూ ఉంది. ఆత్మీయ పోషణ కరువైపోతూ ఉంది. పై పై అలంకరణ ఎక్కువైపోతూ ఉంది. క్రైస్తవ్యంలో అవి చక్కగా చెప్పాడు. వాటి అది అయిపోయింది. చివరికి ఏమైపోవాలి అంటే మన్నైపోవాలి, మన్నైపోవాలి. నువ్వు నెలకు 10,000 బ్యూటీ పార్లర్లో పెట్టినా నీ బాడీ మట్టిలో పెట్టినాక నేను కంపు కొట్టను, నెలకు 10,000 పెట్టావు, నా మీద 30 లక్షలు ఖర్చు పెట్టావు బతికున్న కాలంలో, కమ్మన అవసరం వస్తానటరా. ఒక పూట ఉంచుకుంటారు, రెండు పూటలు ఉంచుకుంటారు, మూడో పూట ఇక తీసేయండిరా అంటారా. ఏందిదే దుర్వాసన, దీన్ని ఏమంటారా? తీసేయండి అంటారా. కానీ ఎంతకాలం ప్రయాసపడింది దేనికి?
ఈ బాహ్య దేహం కొరకు. మరి నీ అంతరంగిక ఆత్మ అలంకరించబడటానికి, ఆ ఆత్మ దానిని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళటానికి ఎంత ప్రయాసపడ్డాం. నా ప్రభు అయితే శరీరం నలగొట్టబడతా ఉన్నా, శరీరంలో సత్తువే లేని స్థితిలోనికి వెళ్ళినా ఆయన ఏమయ్యాడయ్యా అంటే తన ఆత్మను తండ్రికి అప్పగించుకుంటూ ఉన్నాడు. ఈనాడు విలాసవంతమైన భక్తి కావాల్సి వచ్చింది. భక్తిలో లేదా దేవుని చిత్తం అంటే ఒక మంచి బంగళా, 4 చక్రాల వాహనం, 6 చక్రాల జీతం, ఇది దేవుడిచ్చిన ఆశీర్వాదం అని అనుకుంటున్నాం. వాస్తవమే, ఆయన ఇస్తేనే అవి మనకున్నాయి. కానీ నీ ఆత్మ ఆయన ఈ దినమున తిరిగి వస్తే అది ఆయన దగ్గరకు వెళ్ళిద్దా లేదా మరి ఒక చోటలోనికి వెళ్ళిద్దా ప్రశ్నించుకోవాలి. ఆ ఆత్మ దానిని దయచేయని దేవుని దగ్గరకు చేరకపోతే ఆ శ్రమ, ఆ వేదన, ఆ బాధ ఎవ్వడూ తీర్చలేనిది, ఎవ్వడూ తీర్చలేనిది. ఆ తదుపరి ఆ మంటలను చూసిన తరువాత, ఆ వేదనను చూసిన తరువాత, ఆ కన్నీటిని చూసిన తరువాత రొమ్ము కట్టుకుని బాధపడుతూ అయ్యా తప్పు చేశానని అప్పుడు బాధపడితే ప్రయోజనం లేదు. ఎందుకు ప్రయోజనం లేదయ్యా అంటే సత్యం ఎరిగిన వారి జాబితాలో నువ్వు ఉన్నావు. సత్యం ఎరిగిన వారి జాబితాలో నువ్వు ఉన్నావు. నేను వినలేదు, నాకు తెలియదయ్యా, ఆత్మను కాపాడుకోవాలన్న సంగతి నాకు తెలియదని అబద్ధం ఆడటానికి అవకాశం లేదు. చెవులు కలిగిన వాడు ఈ మాట వినును గాక అని యోహాను అన్నాడు. విన్నావు నువ్వు, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళాలి. మరి నీ ఆత్మ కన్ను మూస్తే ఏమవుతుంది? అది నరకపు అంచులకు జారబడిందా, పరలోకానికి వెళ్ళేదిగా ఉందా? ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆత్మ పరిశీలన చేసుకుంటా. నీలో ఏ ఒక్క దేవుడు ఆశిస్తూ ఉన్నది లేకపోతే ప్రభువు నీ కొరకు మరణించిన మరణానికి ఆయన తిరిగి వేదన చెందుతాడు, తిరిగి వేదన చెందుతాడు. ఆయన నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, పడరాని పాట్లు పడ్డాడు. నీకు ఇచ్చిన ఆత్మ తిరిగి ఆ తండ్రి దగ్గరకు చేరాలని, ఒకవేళ చేరలేని స్థితిలో ఉన్నావేమో, దయతో బ్రతిమలాడుతూ ఉన్నాను, అప్పగించుకున్నాం. అయ్యా, మా ఆత్మను సరిచేయండి, నీ అందలి భయమును పుట్టించండి. నీవిచ్చిన ఆత్మ అయ్యా నీ సన్నిధికి మీరు చేర్చుకొనండి. అయ్యా, ఎత్తబడేటువంటి గుంపులో మేముండునట్లు సహాయం చేయండి. నీ కృపను కృమరించండి. సిలువలో మీరు పలికిన 7 మాటలను బట్టి మీకు వందనాలు. అయ్యా, వాటి వెనుక దాగి ఉన్న మర్మాలను మేము ఎరిగిన వారంగా, ఏదో అలవాటుగా ఆచారంగా ఆచరించే వారముగా కాక, అయ్యా నిన్ను చూపించు వారంగా మమ్మల్ని మార్చమని మలచమని యేసు నామములో అడిగి బ్రతిమలాడి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.